మాలో కళ్ళు తాగేవాడు, సిక్లీవాడు, అరమరటి వాడు, రకరకాలుగా ఉంటారండి. మీ రెడ్డివారు మహా మహానుభావులు, ఏది ముట్టుకోరు, కలవదులేండి అని చెప్పి నవాబు అంటాడు. లేదండి రెడ్డిగా నవాబులారా, మీరు ఉండాల్సిందే రండి అన్నారు. సరే మంచిదని ఆ పూట ఉంచుకున్నారు. వాళ్ళు కోరుకున్న భోజనం మన రెడ్డి గారు జీవచ్చ పాతకం చేసేవాళ్ళు కాదు. మూడు ఎమికలు గనక కోడిపిల్ల చనిపోతే మూడు రోజులు సోదకం నిశ్చయకర్మ చేయాలి ఆ రోజులలో. పాలిచ్చే గేదె గనక చనిపోతే ఆరు మాసములు సోదకం నిశ్చయ కర్మ చేయాలి మన రెడ్డి గారు. కాడి కింద వెద్ది గనక చనిపోతే సంవత్సరం సోదకం నిశ్చయ కర్మగా మనం రెడ్డి వారు చేయాలి. కాడికి లింగం, మేడికి లింగం, కలికుండక లింగం, లింగము లేనిది ఉమ్ము ఉయ్యరాదు, ద్రహం తాగరాదు. మన రెడ్డివారు మొత్తం కూడా శివధ్యానం చేయాలి. కాబట్టి ఈ ఆ శివధ్యానం చేసేవాళ్ళు జీవచ్చ పాతకమును కోసి నవాబులు పెట్టారు. ఆ పాతకం మన రెడ్డి గారికి సోకి సోకగానే భోజనం.